హాయ్ అండి, welcome back to Home Mantra. ఇవాళ వీడియోలో జొన్న రవ్వతో హెల్దీగా జొన్న పొంగల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది బ్రేక్ఫాస్ట్గా అయినా, లంచ్గా అయినా, డిన్నర్గా అయినా తీసుకోవచ్చు. మరి ఈ రెసిపీ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకోవాలి. అలాగే ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు జొన్న రవ్వ తీసుకోవాలి. జొన్న రవ్వలో రెండు రకాలు ఉంటాయి, లావు ఉంటుంది, అలాగే సన్నం ఉంటుంది. లావు ఉండే జొన్న రవ్వను తీసుకుంటే ఈ జొన్న పొంగల్ అనేది బాగుంటుంది. ఇలా ఒక కప్పు జొన్న రవ్వను కూడా వేసుకొని ఒక నాలుగైదు సార్లు వాటర్ పోసేసి శుభ్రంగా కడిగేసేయాలి. ఇలా బాగా కడిగేసిన తర్వాత ఇందులోకి ఇంకొన్ని వాటర్ పోసుకొని కనీసం ఒక గంట అయినా వీటిని నానబెట్టుకోవాలి. ఇలా జొన్న రవ్వని బాగా నానబెట్టుకుని కుక్ చేసుకుంటే జొన్న పొంగల్ టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే త్వరగా కుక్ అవుతుంది. కాబట్టి ఇలా తప్పనిసరిగా నానబెట్టుకోండి. ఇలా ఒక గంట నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ లేకుండా ఈ విధంగా ఒక కుక్కర్లోకి వేసుకోవాలి. మీరు విడిగా అయినా కుక్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కుక్కర్లో కుక్ చేస్తున్నాను. అలాగే ఇందులోకి వెజిటేబుల్స్ని యాడ్ చేస్తున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే ఒక టమాటా, అలాగే ఒక క్యారెట్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను ఒక పావు కప్పు బఠానీని కూడా వేస్తున్నాను. ఇవి ఫ్రోజన్ బఠానీ అండి. అలాగే ఒక పెద్ద కప్పు ఆకుకూర, ఏ ఆకుకూరైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే తోటకూర వేస్తున్నాను. మీరు గోంగూర, మెంతికూర ఏ ఆకుకూరనైనా వాడుకోవచ్చు. ఏ ఆకుకూర వేసినా కానీ ఈ జొన్న పొంగల్ టేస్ట్ బాగుంటుంది. ఇలా మీకు నచ్చిన వెజిటేబుల్స్ని వేసుకోండి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ని వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మూడు కప్పులు వాటర్ని అయితే పోసుకోవాలి. జొన్న రవ్వను నానబెట్టిన టైంని బట్టి అలాగే మనం వేసిన వెజిటేబుల్స్ని బట్టి వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను రవ్వను ఎక్కువసేపు నానబెట్టాను. అలాగే వెజిటేబుల్స్ కూడా మరీ ఎక్కువగా కాకుండా కొంచెం తీసుకున్నాను కాబట్టి మూడు కప్పులు వాటర్ అయితే సరిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు అలాగే పసుపు వేసుకొని ఒకసారి బాగా ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు ఈ కుక్కర్ మీద మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత చూడండి, జొన్న పొంగలైతే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మరీ వాటర్ ఎక్కువగా లేదు, అలా అని తక్కువ అవ్వలేదు. చాలా పర్ఫెక్ట్గా పొంగలైతే కుక్ అయిపోయింది. చూసారు కదా, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ యాడ్ చేసుకొని పొంగల్ కుక్ చేసుకోవడం వల్ల ఇక ఎలాంటి కర్రీ లేకుండా డైరెక్ట్గా ఇలా తిన్నా కానీ బాగుంటుంది. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత అందులోకి తాలింపు గింజలు వేసుకొని వాటిని ఎర్రగా వచ్చే వరకు వేయించుకోండి. ఈ పొంగల్ని డైట్ చేసే వాళ్ళైనా లేదా డయాబెటీస్ ఉన్న వాళ్ళైనా తీసుకోవచ్చు, ఎందుకంటే ఇది చాలా హెల్దీ రెసిపీ కాబట్టి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు అల్లం ముక్కల్ని సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే కొన్ని జీడిపప్పుని, ఒక పచ్చిమిర్చిని సన్నగా తరిగి యాడ్ చేసుకొని వేయించుకోండి.
ఇలా పచ్చిమిర్చి, అల్లం ముక్కలు అన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకును కూడా వేసుకొని తర్వాత కొంచెం ఇంగువను కూడా వేసుకోండి. ఇలా నేతితో తయారు చేసుకున్న ఈ తాలింపుని పొంగల్లో వేసుకొని కలుపుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత తిన్నా తినాలనిపిస్తుంది. అయితే మీరు దీనిని వేడివేడిగానే సర్వ్ చేసుకోండి, చల్లారిపోతే అంత టేస్ట్ అనిపించదు. కాబట్టి మీరు తినే ముందు కుక్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అలాగే టేస్ట్ ఇంకొంచెం ఎన్హాన్స్ అవడానికి ఇందులోకి నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడిని కూడా కలిపాను. చూసారు కదా, ఎంతో హెల్తీగా అలాగే ఈజీగా కుక్ చేసుకునే జొన్న పొంగల్ తప్పకుండా ట్రై చేయండి. చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్. మీరు డైట్ చేసినా సరే ఈ పొంగల్ని తీసుకోవచ్చు. మీరు ఈ జొన్న పొంగల్ని ఎంత తిన్నా కానీ హెవీ అనిపించదు, టమ్మీ ఫిల్లింగ్ అనిపిస్తుంది, చాలా లైట్గా అనిపిస్తుంది. కాబట్టి ఒక్కసారి మరి ఈ జొన్న పొంగల్ని ట్రై చేయండి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. మరి ఈ రెసిపీ కనుక మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.